మీలో ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎలిమెంటరీ స్కూల్ పిల్లలున్నా, లేక హై స్కూల్ పిల్లలున్నా, లేక కాలేజ్ Students ఉన్నా కూడా అందరూ చాలా జాగ్రత్తగా చూడండి. మనలో చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్జెక్ట్ అంటే భయం ఉంటుంది. కానీ ఈ మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే మాత్రం ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టైంలో ఎలిమెంటరీ లెవెల్లో కావచ్చు, హై స్కూల్ లెవెల్లో కావచ్చు, లేకపోతే కాలేజ్ లెవెల్లో కావచ్చు, ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక చాప్టర్లో మనం భయపడి ఉంటాం. ఈ జనరేషన్లో పిల్లలకు కూడా ఆ భయం అలాగే క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరికన్నా కానీ ఈ భయం ఉంటే ఆ భయం పూర్తిగా పోతుంది ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకంటే మీ భయానికి కారణాలు కానీ మీరు తెలుసుకుంటే ఆటోమేటిక్గా మీరు సొల్యూషన్స్ వెతుకుతారు. సొల్యూషన్స్ దొరకగానే మీకు ఆ భయం పోతుంది. మ్యాథ్స్ గురించి మాట్లాడుకోబోయే ముందు ముందుగా అసలు మనకున్న సబ్జెక్ట్స్ గురించి, వాటి గురించి మనకి ఎంతవరకు తెలుసో మనం మాట్లాడుకుందాం. ఎవరినైనా వెంటనే ఎలిమెంటరీ పిల్లలు కానీ హై స్కూల్ పిల్లలు కానీ, అరే మీకు ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయి చెప్పండి అనగానే వాళ్ళు చెప్పే మాట ఇవే: Telugu, Hindi, English, maths, science, social. నిజానికి ఈ telugu, హిందీ, ఇంగ్లీష్ ఇవి సబ్జెక్ట్స్ కాదు, ఇవి లాంగ్వేజెస్, భాషలు. కానీ ఇప్పుడు మనకున్న కరికులం ప్రకారం పిల్లలు వీటిని వ్యాంగ్ లాంగ్వేజెస్ అన్న సంగతే మర్చిపోయి ఇవి కూడా సబ్జెక్ట్స్ కిందే తీసుకుంటున్నారు. మేము చదువుకునేటప్పుడు అయితే అసలు మరీ టూ మచ్గా ట్వంటీ ఎయిట్ మార్క్స్ వస్తే చాలు మీరు హిందీలో పాస్ అయిపోతారు, జస్ట్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ తెచ్చుకోండి అని హిందీని పాస్ చేయించడానికే చూశారు తప్ప హిందీ భాషను నేర్పించే Students, హిందీ భాషను నేర్చుకున్న Students, హిందీ భాషను నేర్పించిన టీచర్స్ చాలా తక్కువ సంఖ్యలో ఉండేవాళ్ళు. కానీ మా అదృష్టం కొద్దీ మాకు దొరికిన టీచర్స్ మాకు భాషల్ని భాషల్లాగే నేర్పించారు. ఇప్పుడు వీటి గురించి మాట్లాడుకుందాం. ఈ నిజానికి సబ్జెక్ట్స్ మనకి ఈ మూడే ఉంటాయి. మీరు మ్యాథ్స్ గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఒకసారి సైన్స్ గురించి మీరు చూస్తే సైన్స్లో మనకి మేజర్గా త్రీ పార్ట్స్ మనకి కనిపిస్తాయి. నెంబర్ వన్ ఫిజిక్స్ ఉంటుంది, తర్వాత కెమిస్ట్రీ ఉంటుంది, తర్వాత బయాలజీ ఉంటుంది. సో ఈ మూడు ఈ త్రీ పార్ట్స్గా మనం సైన్స్ని డివైడ్ చేయొచ్చు. అదే సోషల్ విషయానికి వచ్చారనుకోండి, సోషల్లో ఫోర్ పార్ట్స్ ఉంటాయి. Number one geography, number two history, next civics, next economics. So మనకి తెలిసిన దాని ప్రకారం ఏంటి అంటే ఈ సైన్స్లో ఈ ఫిజిక్స్లో మనం ఏం చదువుకుంటాం, దీన్ని భౌతిక శాస్త్రం అంటారు తెలుగులో. భౌతిక శాస్త్రం అంటే మన కంటి ముందు భౌతికంగా మనకు కనిపించే ఏ ఏ వస్తువులు అయితే ఉంటాయో, మనం వేటినైతే టచ్ చేస్తూ ఫీల్ అవుతూ ఉంటామో వాటన్నిటి గురించి మనకు అర్థమయ్యేలా చెప్పేది ఫిజిక్స్. నెక్స్ట్ ఈ కెమిస్ట్రీ దగ్గరకు వచ్చారంటే, కెమిస్ట్రీ అంటే రసాయన శాస్త్రం.
సో టోటల్గా రసాయనాల గురించి చదువుకుంటాం. అంటే ఏంటి? కెమికల్స్. మనం రోజు చూసే మన జీవితంలో మనం వాడే రకరకాల కెమికల్స్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఏది తీసుకున్నా కూడా కెమికలే. మనం తినే రైస్ ఒక కెమికలే, దాంట్లో ఉండే కెమికల్ కాంపౌండ్స్ గురించి చదువుకుంటాం. వంట చేస్తాం కదా, మన వంటింట్లో ఉండే ప్రతి ఒక్క పదార్థం కూడా ఒక్కొక్క కెమికలే. సో ఇదంతా కెమిస్ట్రీ. ఇది ప్లస్ ల్యాబ్స్లో ఇంకా రకరకాల ప్రయోగాలు చేసి ఆ కెమిస్ట్రీ గురించి, రసాయనాల గురించి మనం తెలుసుకుంటాం. ఇకపోతే బయాలజీ, ఇది దీన్ని జీవశాస్త్రం అంటారు. ఒక మనిషి బతకడానికి మన ఒంట్లో జరిగే, అంటే మన మన ఒంట్లోనే కాదు, హ్యూమన్ బీయింగ్స్లో కావచ్చు, చెట్లలో కావచ్చు, జంతువుల్లో కావచ్చు, ఇలా రకరకాలుగా అన్ని రకాల ప్రాణుల్లో జరిగే అన్ని రకాల క్రియల గురించి మనం నేర్చుకునే దాన్ని బయాలజీ అంటారు. ఇది సైన్స్. ఇంకా దీని లోపలికి వెళ్తే ఫిజిక్స్లో ఇంకా రకాలు ఉంటాయి, కెమిస్ట్రీలో రకాలు ఉంటాయి, ప్లస్ బయాలజీలో కూడా రకాలు ఉంటాయి. కానీ ప్రస్తుతానికి మనకి బేసిక్ లెవెల్లో ఇది అర్థం చేసుకుంటే చాలు. ఇప్పుడు సోషల్ గురించి వచ్చామంటే సోషల్లో ఉండే ఫోర్ పార్ట్స్, దీన్ని సోషల్ స్టడీస్ అంటారు. సో ఈ జియోగ్రఫీ, జియోగ్రఫీ అంటే ఏంటి? జియో అంటే భూమి, భూమి గురించి మనం అర్థం చేసుకుంటాం. భూగోళ శాస్త్రం అంటారు తెలుగులో. అంటే ఈ భూమి ఎలా ఉంది, ఈ భూమి మీద అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎన్ని రకాల నేలలు ఉన్నాయి, వాతావరణాలు ఎలా ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఎలా ఉంటుంది, కొండలు ఎక్కడ ఉంటాయి, లోయలు ఎక్కడ ఉంటాయి, సముద్రాలు ఎక్కడ ఉంటాయి, ఇలా మొత్తం భూమి గురించి పైన పార్ట్స్ గురించి మనకి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్నంతా జియోగ్రఫీ అంటారు. ఇకపోతే హిస్టరీ, మనకి హిస్టరీ గురించి బాగా తెలుసు. చరిత్ర చరిత్ర చరిత్రను కూడా రెండు రకాలుగా విభజిస్తారు. మనకు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రానికి తర్వాత. అదే మీరు వరల్డ్ హిస్టరీ తీసుకున్నారనుకోండి, పారిశ్రామిక విప్లవానికి ముందు, దాని తర్వాత. ఇంకా ముందుకు వెళ్ళారనుకోండి, క్రీస్తు పూర్వం, క్రీస్తు తర్వాత. ఇలాగ ఏదైనా ఒక పార్ట్ని, ఒక పర్టికులర్ పార్ట్ని తీసుకొని దానికి ముందు దాని తర్వాత మనుషుల యొక్క జీవన విధానం ఎలా ఉందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదే చరిత్ర. ఇకపోతే నా మూడోది సివిక్స్, దీన్ని పౌరశాస్త్రం అంటారు. పౌరశాస్త్రం అంటే ఏం లేదు, ఈ సమాజంలో మనుషులు మనమంతం బతకడానికి ఒక రాజ్యాంగం అనే ఒక పుస్తకాన్ని మనం తయారు చేసుకున్నాం కదా, కాన్స్టిట్యూషన్ అంటారు. సో ఈ కాన్స్టిట్యూషన్ని బేస్ చేసుకొని మనం సమాజంలో ఎలా బతకాలి, మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, మన ఎన్నికలు అంటే ఏంటి, మన అసెంబ్లీ అంటే ఏంటి, పార్లమెంట్ అంటే ఏంటి, ఇలా మనుషులకు సంబంధించిన ఈ స్ట్రక్చర్కి సంబంధించి మన పరిపాలనకు సంబంధించిందంతా మనకి ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని సివిక్స్, పౌరశాస్త్రం అంటారు. ఇకపోతే ఎకనామిక్స్. ఎకనామిక్స్ ఎకానమీ అంటే డబ్బు, అర్థశాస్త్రం అంటారు తెలుగులో. సో అర్థశాస్త్రం గురించి తెలుసుకోవాలంటే టోటల్ ఇది డబ్బు గురించే బేస్ చేస్తుంది. అంటే ఒక దేశం నడవాలంటే అందులో బిజినెస్ ఉండాలిగా, బిజినెస్ చేసి డబ్బు సంపాదించాలి.
దాన్ని జీడిపి అంటారు. అసలు ఎంత డబ్బు సంపాదించాం, దాంట్లో మనం ఎంత ట్యాక్సులు కడుతున్నాం, మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఆ ఖర్చులు ఎన్ని వస్తాయి, వాటన్నిటి గురించి డబ్బు గురించి మొత్తం మాట్లాడుకునేదంతా ఏంటంటే ఈ అర్థశాస్త్రం, ఎకానమీ. సో ఇది సంగతి. మ్యాక్సిమం telugu, హిందీ, ఇంగ్లీష్ మనకి భాషల గురించి తెలుసు, సైన్స్లో ఉండే మూడు గురించి తెలుసు, ఈ సోషల్లో ఉండే నాలుగు పార్ట్స్ గురించి తెలుసు. ఇప్పుడు మనం మన అసలు హీరో ఏదైతే ఉందో మ్యాథ్స్ దగ్గరకు వద్దాం. మ్యాథ్స్ ఇది ఒక్కటే, ఇది హైలైట్ చేయడానికి చూస్తా. Maths good. ఇప్పుడు ఈ మ్యాథ్స్ అండ్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? ఈ మ్యాథ్స్లో ఈ మ్యాథ్స్కి వచ్చిన ప్రాబ్లం ఏంది అంటే, మీరు చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్న టాపిక్స్, నెక్స్ట్ హై స్కూల్లో చదువుకున్న టాపిక్స్, నెక్స్ట్ మీరు గ్రాడ్యుయేషన్ లెవెల్కి వెళ్ళేటప్పటికి ఇవన్నీ ఇవన్నీ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఎలిమెంటరీ స్కూల్లో ఏం నేర్పిస్తారు? జనరల్గా నంబర్స్ అంటే ఏంటి నేర్పిస్తారు, ఆ నంబర్ సిస్టమ్స్ గురించి అడిషన్స్ నేర్పిస్తారు, సబ్స్ట్రాక్షన్స్ నేర్పిస్తారు, multiplications and divisions. So maximum elementary స్కూల్లో ఇవి మాత్రమే వస్తాయి మనకి. కానీ హై స్కూల్కి వచ్చేసరికి ఇక్కడి నుంచి మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క చాప్టర్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక టెన్ చాప్టర్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్క చాప్టర్ కూడా ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒకడేమో రియల్ నెంబర్స్ అంటాడు, ఒకడేమో పాలినామియల్స్ అంటాడు, ఇంకొకడు వచ్చి ట్రిగనామెట్రీ అంటాడు, ఇంకొకడు వచ్చి సర్కిల్స్ అంటాడు, ఇంకొకడు షేప్స్ అంటాడు, ఇంకొకడు టైం అంటాడు, ఇంకొకడు ఇలా రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. తెలుగులో ఇంకా రేఖాగణితాలు అంటారు, బీజగణితాలు, అర్థమెటిక్, ఇలా రకరకాల పేర్లతో ఉంటాయి. ఇవన్నీ మ్యాథ్స్లో కామన్ చాప్టర్స్. అదే మీరు గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చారనుకోండి, ఇక్కడ మీకు హై లెవెల్లో కొన్ని లాగరిథమ్స్ వస్తాయి కాలేజ్ లెవెల్లో, I mean graduation కావచ్చు, లేకపోతే ఇంటర్ లెవెల్లో కూడా కావచ్చు. మీకు లాగ్స్ గురించి వస్తాయి, అలాగే ఈ సిగ్మా సంబంధించి కొన్ని వస్తాయి, ఇంకా ఇంటిగ్రల్స్ వస్తాయి, ప్లస్ డి బై డిఎస్ అనేసి ఇలా డెరివేటివ్స్ అంటారు వీటిల్ని, ఈ డెరివేటివ్స్ వస్తాయి. ఇలా రకరకాలుగా వస్తాయి. అన్నీ మ్యాథ్సే, అన్నీ మ్యాథ్సే. మీరు ఇది కానీ అర్థం చేసుకుంటే ఎలిమెంటరీ స్కూల్ లెవెల్ నుంచి హై స్కూల్ లెవెల్కి వెళ్ళేటప్పుడు, గ్రాడ్యుయేషన్ లెవెల్కి వెళ్ళేటప్పుడు మినిమం ఈ కాన్సెప్ట్స్ మీకు ఈ అవగాహన కానీ ఉంటే మీకు అసలు భయం అనేది ఉండదు. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఇదే, ఏ లెవెల్లో మనం ఏమేమి నేర్చుకోబోతున్నాం అని. సో ఇప్పుడు ముఖ్యంగా మనం ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు మీ ప్రాబ్లం ఏంటి, మీ ప్రాబ్లం ఏంటి? సో ఫస్ట్ మనం ఎలిమెంటరీ స్కూల్ లెవెల్ నుంచి మాట్లాడుకుందాం.
అసలు ఎలిమెంటరీ స్కూల్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏమిటి? నెంబర్ వన్, ముఖ్యంగా ఎలిమెంటరీ స్కూల్లో మ్యాథ్స్ అన్నా కూడా, ఫిజిక్స్ ఏ సబ్జెక్ట్ అయినా కూడా, మ్యాథ్స్ మాత్రమే కాదు ఏ సబ్జెక్ట్ అన్నా కూడా వాళ్ళకి అర్థం కాకపోవడానికి కారణం ఒకటే, బేసిక్స్. బేసిక్ లెవెల్లో ఈ బేసిక్ లెవెల్లో ఎవరైతే నీట్గా అర్థం చేసుకుంటారో, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తారో వాళ్ళు ఎప్పుడు సబ్జెక్ట్ అంటే భయపడరు. దీనికి దీని దీనివల్ల వాళ్ళకి ల్యాక్ ఆఫ్ ఫౌండేషన్ అంటారు దీన్ని, ఈ ప్రాబ్లమ్నే. ఫౌండేషన్ గట్టిగా ఉంటేనే బిల్డింగ్ నిలబడుతుంది అంటారు కదా. సో ఇక్కడ బేసిక్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి క్లియర్గా చెప్తేనే పిల్లల్లో ఆ భయం అనేది పోతుంది. ప్లస్ రెండోది ఏంటంటే పిల్లల్లో వచ్చే భయానికి కారణం ఒక ఏదైనా ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. వాళ్ళకి ఏదైనా ఒక టాపిక్ చెప్పి ఆ టాపిక్ని మీరు వాళ్ళు ఒకవేళ చేయలేకపోతే, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోతే వాళ్ళ టీచర్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ రిలేటివ్స్ కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్ళని కొంచెం క్రిటిసైజ్ చేసేలాగా మాట్లాడతారు. నీకు ఇది కూడా తెలీదా, ఇంత చదువుకుంటున్నావు నీకు ఇది తెలీదా, స్కూల్కి వెళ్తున్నావు నీకు ఇది తెలీదా, ఇలాగ వాళ్ళని మాటలతో చిత్రవద చేస్తూ ఉంటారు. సో ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు పిల్లల మనసులో ఎలా పడిపోతుందంటే ఈ ఎక్స్పీరియన్స్ నుంచి బయటపడడానికి వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతుంటారు. కానీ అది ఎలా చెప్పాలి, ఎవరో చెప్పాలో అర్థం కాదు. సో ఇది కూడా పిల్లల ప్రాబ్లమే. కాకపోతే మూడోది ఏంటంటే ఈ పిల్లల ఈ ఈ ఎక్స్పీరియన్స్ వల్ల వాళ్ళు భయంకరమైన ప్రెషర్కి లోనవుతారు. ఇదే పిల్లల్లో ప్రెషర్కి మీరు ఇచ్చే ఫౌండేషన్. పిల్లల్లో ప్రెషర్ బిల్డప్ అవుతుంది, సూసైడ్స్ చేసుకుంటున్నారు ఎందుకు అంటే దానికి కారణం ఇదే. ఇది చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఈ ప్రెషర్ అనేది మీరు బిల్డప్ చేస్తూ ఉంటారు. మరి వీటికి సొల్యూషన్ ఏంటి చూద్దాం. సో ఇప్పుడు అదేవిధంగా ఏ గ్రాడ్యుయేట్ హై స్కూల్ లెవెల్లో పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో ఇప్పుడు చూద్దాం. సో హై స్కూల్ లెవెల్ స్టూడెంట్స్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? ఇందాక చెప్పినట్టు ఇందాక మ్యాథ్స్ గురించి మాట్లాడుకుంటూ మనం ఏం చెప్పాము, ఎలిమెంటరీ స్కూల్లో మీకు వచ్చే జస్ట్ బేసిక్స్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ హై స్కూల్కి వచ్చేసరికి ఇలా రకరకాలైన టాపిక్స్ అన్నీ మీకు ఇది చేస్తారు, అంటే ఇంట్రడ్యూస్ చేస్తారు, అందువల్ల ప్రాబ్లమ్స్ వస్తాయంటారు కదా. సో అదే ఇక్కడ ఉండే మెయిన్ ప్రాబ్లం. ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే కాంప్లెక్సిటీ.
ఈ కాంప్లెక్సిటీ ఏమవుతుంది, ఇంక్రీజ్ అవుతూ వస్తుంది లెవెల్ లెవెల్కి వచ్చేసరికి, ఒక్కొక్క లెవెల్కి వచ్చేసరికి ఇది ఇంక్రీజ్ అయిపోతూ వస్తుంటుంది. సో ఇక్కడ పిల్లలు ఇబ్బంది పడతారు, ఒక ఫార్ములా నేర్చుకోవడానికి ఇబ్బంది పడతారు, ఆ ఫార్ములాను అప్లై చేయడానికి ఇబ్బంది పడతారు, దాన్ని ఉపయోగించి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి ఇబ్బంది పడతారు. సో ఇదంతా కాంప్లెక్స్ కాంప్లెక్సిటీకి సంబంధించింది. And number two, test anxiety అంటారు. ఈ టెస్ట్ యాంగ్జైటీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలి అంటే ఎగ్జామ్ అంటే భయం. ఒక చిన్న చిన్న టెస్ట్, ఒక ఏదైనా ఒక టాపిక్ చెప్పి రేపు ఇది మీరు చదువుకోరండి, వెంటనే రేపు మీకు నేను ఎగ్జామ్ పెడతాను అంటే పిల్లలు ఒక భయం పట్టుకునేస్తుంది. ఒకవేళ ఎగ్జామ్ నేను రాయకపోతే, ఈ ఎగ్జామ్ రాయకపోతే నాకు మార్కులు తక్కువ వచ్చాయంటే సార్ నన్ను కొడతారు, సార్ కొట్టారంటే నాకు మళ్ళీ ఇలా రకరకాల ఫ్రెండ్స్ ముందు నాకు ఇబ్బంది అయిపోతుంది, ఫ్రెండ్స్ ముందు నాకు చిన్నతనంగా ఉంటుంది. సో ఇలాంటివన్నీ ఈ టెస్ట్ యాంగ్జైటీలోంచి ఒక దాంట్లోంచి ఒకటి, ఒక దాంట్లోంచి ఒకటి, ఒక దాంట్లోంచి ఒకటి పుడుతూనే ఉంటాయి. ఇది ఒక కారణం. And number three, peer pressures అంటారు. జనరల్గా మనకి చాలా ఉంటాయి, కానీ ఈ పీర్ ప్రెషర్స్ ఏంటి అంటే ఇందాక చెప్పాం కదా, సేమ్ మన ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఇంకా రక మన టీచర్సే కావచ్చు, ఇలా వీళ్ళందరి నుంచి కొన్ని ప్రెషర్స్ ఫేస్ చేస్తారు. ఒకవేళ నేను టెస్ట్ రాయకపోతే నా ఫ్రెండ్స్ ముందు నాకు చిన్నతనంగా ఉంటుంది, నేను ఫెయిల్ అయిపోతే నా రిలేటివ్స్ నన్ను తెలివి తక్కువ వాళ్ళ చూస్తారు, నా టీచర్స్ నన్ను కొడతారు. సో ఇలాంటి ప్రెషర్స్ అన్నీ హై స్కూల్ పిల్లల్లో చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాటన్నిటి నుంచి బయటపడాలి. మరి వాటికి సొల్యూషన్స్ ఏంటి అది కూడా చూద్దాం. సో మూడు గ్రాడ్యుయేషన్ లెవెల్కి కానీ మనం చూస్తే గ్రాడ్యుయేషన్స్ are any intermediate ఎవరైనా కూడా కావచ్చు. సో ఇప్పుడు చూడండి, సో గ్రాడ్యుయేషన్ లెవెల్లో మీరు చూసారనుకోండి, ఇక్కడ నుంచి ప్రాబ్లమ్స్ మారిపోతాయి, చాలా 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 మారిపోతాయి. ఇక్కడ ఇవన్నీ వీళ్ళు ఈ పైన ఉండే ఈ ఆరు ప్రాబ్లమ్స్ వీళ్ళు ఆల్రెడీ చూసేసి ఉంటారు కాబట్టి ఇక్కడ వీళ్ళకి పెర్ఫార్మెన్స్ ఇష్యూ ఒక పెద్ద ప్రాబ్లంగా మారిపోతుంది. పెర్ఫార్మెన్స్ ఏంటంటే ఈ వయసులో ఉన్న పిల్లలందరికీ ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవాలి, మేము బాగా పెర్ఫామ్ చేసి మా ఐడెంటిటీని మేము మెరుగు చేసుకోవాలి అని పేరు కోసం పాకులాడతారు చాలామంది ఈ వయసులో, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఈ పెర్ఫార్మెన్స్ ఇష్యూస్ అనేది చాలా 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 ఎఫెక్ట్ చూపిస్తాయి, పర్టికులర్గా ఇంటర్మీడియట్ టు గ్రాడ్యుయేట్స్ లెవెల్ పిల్లల్లో అనమాట. సో ఈ పెర్ఫార్మెన్స్ ఇష్యూ ఒకటి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కాన్సెప్చువల్ గ్యాప్స్. ఇప్పుడు చెప్పాను కదా మీకు, ఒక్కొక్క లెవెల్ పెరిగేటప్పటికి మనం ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క కాన్సెప్ట్ గురించి చదువుకుంటూ నేర్చుకుంటూ వస్తూ ఉంటాం. కానీ ఈ మధ్య మధ్యలో కాలేజీల్లో కాలేజీ బంక్ కొట్టి వెళ్ళిపోవడం వల్ల, సెలవులు ఎక్కువగా పెట్టడం వల్ల, కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల మధ్య మధ్యలో కొన్ని కాన్సెప్ట్స్ కానీ మిస్ అయిపోతున్నారు అనుకోండి, ఈ గ్యాప్స్ ఏంటంటే నెక్స్ట్ చాప్టర్కి ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అడిషన్స్ సబ్స్ట్రాక్షన్సే రాకపోతే మీరు A plus B whole square formula చేయమంటే చేయలేరు. సో ఈ విధంగా ఈ కాన్సెప్చువల్ గ్యాప్స్ ఎక్కువగా రావడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. ఎందుకని అది కూడా ఇంటర్ గ్రాడ్యుయేట్స్ లెవెల్ Students అనమాట. సో ఇప్పుడు ఇంకొకటి కానీ చూస్తే ఇంపోస్టర్ సిండ్రోమ్ అంటారు దీన్ని. ఏంటి సిండ్రోమ్ అంటే ఏం లేదు, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకపోవడం. అమ్మా ఇది చాలా కష్టమైన టాపిక్, ఇది నేను చేయలేను, ఎవరన్నా చేస్తే వాళ్ళ దగ్గర నుంచి నేను కాపీ చేసుకుంటాను, ఇది నేను చేయలేను, ఇది నా వల్ల కాదు, ఇది అంతే. ఇలాంటి ఒక మైండ్ సెట్ పెట్టుకోవడమే ఈ ఇంపోస్టర్ సిండ్రోమ్. ఇలాంటి సిండ్రోమ్ నుంచి మ్యాక్సిమం చాలామంది బయటపడాలి. ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏంటంటే కొంచెం కష్టమైన టాపిక్ కనపడగానే వెంటనే వెంటనే ఇది నా వల్ల కాదు, ఎవడన్నా చేస్తే నేను హోంవర్క్ చేసుకుంటాను, ఇలా మాట్లాడుతుంటారు. కాబట్టి ఇవన్నీ హై స్కూల్ లెవెల్లో, గ్రాడ్యుయేట్ లెవెల్లో, స్కూల్ లెవెల్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ అంటే మనం భయపడడానికి ఉండే కారణాలు ఇవన్నీ. మరి వీటికి సొల్యూషన్స్ ఏంటి? సొల్యూషన్స్ కూడా ఇందులోనే చెప్దాం అనుకున్నాను, కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను సెకండ్ పార్ట్లో వీటికన్నిటికీ సొల్యూషన్స్ ఎలా బయటపడాలో చెప్తాను. సో మీరు నెక్స్ట్ వీడియో కూడా చూసారంటే ఇంకా మీకు లైఫ్లో ఏ సబ్జెక్ట్ అన్నా కూడా, ఏ లెవెల్లో ఉన్నా కూడా మీకు ఏ విధమైన భయం ఉండదు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. జై హింద్.